ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారుల సర్వే ఓవైపు కొనసాగుతుండగానే మరోవైపు ఈ పథకంలో అక్రమార్కులు జొరబడ్డారు అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్ నుంచి కీలక అప్డేట్ వచ్చింది. ఈ అక్రమార్కులకు చెక్ పెట్టేందుకు అధికారులు వినూత్న ఆలోచన చేశారు. ఇదిలా ఉంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సర్వే జరుగుతోంది. సర్వేయర్లు ఇంటింటికి వెళ్లి పథకం కోసం అప్లై చేసుకున్న వారి వివరాలను ఇందిరమ్మ ఇండ్లు ప్రత్యేక యాప్లో నమోదు చేస్తున్నారు. అయితే యాప్లో వివరాలు సక్రమంగా చేస్తున్నారా లేదా అని తెలుసుకునేందుకు ఉన్నతాధికారులు సూపర్ చెక్ చేయనున్నారు. సర్వే పూర్తయిన ఇళ్లలో మళ్లీ సర్వే చేయనున్నారు. ఇక సంక్రాంతి తర్వాత గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారులను ఎంపిక చేయాలని సర్కార్ భావిస్తోంది. అయితే అక్రమార్కులను ఎలా గుర్తించనున్నారు? వారిని ఎలా కట్టడి చేస్తారు? ఒకవేళ ఈ పథకంలో అక్రమార్కులను గుర్తిస్తే వారిపై ఎలాంటి చర్యలు తీసుకోనున్నారు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారంతో పాటు రాజకీయ, ఆర్థిక, సినిమా రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఫాలో చేయండి. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద రాష్ట్రంలో ఇండ్లు లేని నిరుపేదల ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం 5 లక్షల ఆర్థిక సాయం చేయనున్న సంగతి తెలిసిందే. మొత్తం 4 విడతల్లో లబ్ధిదారుల ఖాతాల్లో ఆ డబ్బులు జమ చేయనున్నారు. తొలి విడతలో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు చొప్పున మంజూరు చేయనున్నారు. సొంత జాగా ఉన్న నిరుపేదలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం తెలంగాణ వ్యాప్తంగా మొత్తం 80,54,554 అప్లికేషన్లు వచ్చాయి. వీటిపై గ్రామాల్లో గ్రామ కార్యదర్శులు, పురపాలికల్లో వార్డు అధికారులతో ప్రత్యేకంగా రూపొందించిన ఇందిరమ్మ ప్రత్యేక యాప్ ద్వారా సర్వే చేస్తున్నారు. సర్వేయర్లు ఇంటింటికి వెళ్లి సర్వే చేపడుతున్నారు. లబ్ధిదారుల అన్ని వివరాలు పక్కగా తెలుసుకుంటున్నారు. ఇప్పటి వరకు 68,57,216 దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్లి సర్వేయర్లు యాప్ ద్వారా వివరాలు సేకరించారు. అయితే యాప్ సర్వేలో ఏమైనా అక్రమాలు జరిగాయా, ఏమైనా తప్పుడు సమాచారం నమోదు చేశారా అనే అంశాలపై తెలంగాణ గృహ నిర్మాణ శాఖ దృష్టి సారించింది. ఇందులో భాగంగా ప్రత్యేకంగా క్షేత్రస్థాయిలో సూపర్ చెక్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సర్వే పూర్తయిన వాటిలో సూపర్ చెక్ పేరుతో 5% అంటే దాదాపు 4.02 లక్షల దరఖాస్తులను గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు మళ్లీ సర్వే చేయనున్నారు. ఆ శాఖ పీడీలకు, గ్రామాల్లో ఎంపీడీఓలు, మున్సిపాలిటీల్లో కమిషనర్ల లాగిన్కు పంపిస్తున్నారు. ఈ అధికారులు సర్వే పూర్తయిన లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి సర్వేయర్లు యాప్లో నమోదు చేసిన వివరాలు చెక్ చేయనున్నారు.
ఎక్కడైనా తప్పుడు వివరాలు నమోదు చేసినట్లు తేలితే సర్వేయర్లపై చర్యలు తీసుకోనున్నారు. ఇక సంక్రాంతిలోపు 32 జిల్లాల్లో సర్వే పూర్తి కానున్నట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికే సర్వే పూర్తయిన జిల్లాల్లో సాధ్యమైనంత త్వరగా సూపర్ చెక్ పూర్తి చేయాలని క్షేత్రస్థాయిలో అధికారులకు ఆదేశాలిచ్చారు. సంక్రాంతి తర్వాత గ్రామసభలు ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తుండగా ఇందులోనే లబ్ధిదారుల ఎంపిక ఉండనుంది. మొత్తంగా ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాను రూపొందించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింత మందికి చేరువయ్యేలా చూడండి.